సమాజంలోని ప్రతి పౌరుడు చట్టాలపై అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉందని రిటైర్డ్ హైకోర్టు జడ్జి జస్టిస్ చంద్రకుమార్ అన్నారు. చట్టాలపై సరైన అవగాహన ఉంటేనే హక్కులను కాపాడుకోవడంతో పాటు బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలమని తెలిపారు. బషీర్బాగ్ దేశోద్ధారక భవన్లో Indian National Human Rights Protection Council రాష్ట్ర చైర్మన్ నవోదయ సిద్ధు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కౌన్సిల్ రూపొందించిన క్యాలెండర్ 26ను ఆవిష్కరించి మాట్లాడారు. ప్రత్యేకంగా ప్రజలు తమ హక్కులు, విధులు తెలుసుకొని న్యాయ వ్యవస్థను వినియోగించుకోవాలని సూచించారు. చట్టాలపై అవగాహన కార్యక్రమాలు గ్రామ స్థాయి వరకు విస్తరించవలసిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు.
లెవెల్లో పట్టుకుంటే మంచిగా కనిపిస్తుంది. కింద మీద పట్టకుండా సార్, లెవెల్లో పడితే మంచిగా.
జరగండి పక్కకి. ఎందుకన్నా పక్కకి?
అన్న ఇటు చూడండి. ఓకే, ఇటు చూడండి. ఓకేనా? అదే అన్న ఇటు చూడండి, ఇటు చూడాలి. మరి ఓకే అన్న ఇటు చూడండి.
नको जाओ भाई, तुम तुम्हारा प्रॉब्लम बोलते मैं इनका काम नहीं बोल रहा हूँ, ये लोग बहुत।
అన్న ఉండండి.